Guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం Prawns ఇగురు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చూస్తుంటేనే మౌత్ వాటరింగ్గా ఉంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఫ్యూచర్లో వస్తున్న రెసిపీస్ అన్నీ కూడా మీకు ముందుగానే వస్తాయన్నమాట. నెక్స్ట్ ఫస్ట్ ఇందుకోసం నేను ఒక కేజీ Prawns తీసుకున్నాను. ఇది బాగా క్లీన్ చేసి అంతా అయ్యేకలికి హాఫ్ కేజీ అయిందనమాట. దాన్ని బాగా నీట్గా వాష్ చేసి ఉప్పు పసుపు వేసి వాష్ చేయాలి. ఆ తర్వాత నీట్గా వాష్ చేసిన అందులో పసుపు పొడి, ఉప్పు వేసి బాగా కలిపి ఒక పది నిమిషాలు మ్యారినేట్ చేసి పక్కన పెట్టండి. పది నిమిషాలు మ్యారినేట్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండలి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేయండి. ఒక three to four spoons oil వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసిన Prawns ఉంది కదా, అవన్నీ వేసేసి మిక్స్ చేయండి. ఒక రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా మిక్స్ చేసింది చూసారు కదా, కింద ఉండేటివన్నీ కూడా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మనకు Prawns అనేది ముందుగా వేయించుకున్నామంటే నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట. సో చూసారా, వాటర్ ఫామ్ అయింది ఇందులో. ఈ వాటర్ అంతా కొంచెం ఇంకిపోయేంత వరకు ఉడికించండి. మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికిస్తే చాలు. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయింది, Prawns కూడా బాగా కుక్ అయిపోయింది అనమాట. సో ఈ స్టేజ్లో ఈ Prawnsని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఎర్రగడ్డలు ఒక రెండు తీసుకుని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి కరివేపాకు కొత్తిమీర కూడా తీసి పెట్టుకోండి. అలాగే టమోటాస్ ఒక మూడు నుంచి నాలుగు టమోటాలని తీసుకొని ప్యూరీ లాగా చేసుకోవాలి. దీనికి టమోటా ప్యూరీ వేస్తే ఎక్స్ట్రా యాడెడ్ ఫ్లేవర్ అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండలి పెట్టి అందులో ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి అందులోనే కట్ చేసినటువంటి ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించండి. ఎర్రగడ్డలు హాఫ్ వేగిన తర్వాత అందులో ఫ్రెష్గా గ్రైండ్ చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. సో నాకు ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్కి వేగిపోయింది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో మనం టమోటా ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ టమోటా ప్యూరీని అంతా వేసి ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో ఆ మిక్సీ జార్లో ఉంటుంది కదండి, కొంచెం దానిలో వాటర్ కలిపి మిక్స్ చేసి పోసాను. నెక్స్ట్ అలాగే ఇందులో మనం పసుపు పొడి అవి వేసుకుందాం. పసుపు పొడి కొంచెం లైట్గా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ Prawnsలో మనం పసుపు పొడి వేసి వేయించాం కాబట్టి. అలాగే మిరప్పొడి ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, అలాగే కర్రీ సరిపోయేంత వరకు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఈ టమోటాస్ అంతా బాగా మగ్గనివ్వండి. ఒక టెన్ మినిట్స్కి అంతా చూసారా, టమోటాస్ అంతా బాగా మగ్గిపోయింది అండ్ ఆయిల్ కూడా పైకి తేలుతుంది, అంటే టమోటాస్ బాగా కుక్ అయినట్టు అనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ Prawnsని కూడా వేసేసి ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు మనం కొంచెం మీడియం టు సిమ్ సిమ్లో పెట్టుకొనేసి బాగా ఉడికించాలన్నమాట. పైన కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర జల్లేసి మూత పెట్టేసి సిమ్లోనే ఉడకపెడుతూ రావాలి. సో మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఇలాగ చాలు అనుకుంటే అలాగే ఆఫ్ చేసేసుకోవచ్చు. అలా లేదు నాకు కొంచెం డ్రైగా కావాలి అనుకుంటే అలాగన్నా ఉంచవచ్చు. నేను కొంచెం డ్రైగా తీసుకున్నాను అనమాట. సో చూసారు కదా, అంతే అండి. వేడివేడిగా సర్వ్ చేసుకుని తిన్నారంటే టేస్టీ టేస్టీ Prawns ఇగురు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.